హిందువులకి పెద్ద సమస్య ఎవరు? క్రైస్తవులు, ముస్లిమ్స్ కాదు.
హిందువులే.
దొంగ హిందువులు. కులం మాత్రమే ముఖ్యం అనుకునే దొంగ హిందువులు, డబ్బులు మాత్రమే ముఖ్యం అనుకునే దొంగ హిందువులు, పార్టీలు మాత్రమే ముఖ్యం అనుకునే దొంగ హిందువులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పెద్ద సమస్య వీళ్ళు. సరే, ఏంటి వాళ్ళు ఏమంటున్నారు?
ఒకళ్ళకైతే చెప్పొచ్చండి. ప్రతి అందరికీ అలా చెప్పుకుంటూ కూర్చున్నారు. సీతను ఎలా చేశారు? సీతను నిప్పుల్లో దూకమని చెప్పారు. ఎందుకు నిప్పుల్లో దూకమన్నారో మనకు తెలుసు.
కాదు నాన్న, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎవరో నాకు పరిచయం లేదు, ఇప్పుడే కదా మీరు మాట్లాడుతున్నారు,
హ్మ్. అవునండి.
మీరు నిద్రపోతున్నారు ఇప్పుడు,
హ్మ్.
నా ఫ్యాన్ సౌండ్ ఆరిపోయారు, అవునా?
అవును. అవును.
నేను తెలియకుండా ఎరా ఫుల్ కొట్టేసావా, తాగేసావా, మాట్లాడుతున్నావా అనొచ్చా అండి నేను?
హ్మ్. హ్మ్. <laughs> అవును.
అనొచ్చా అండి?
ఆ!
ఏమన్నా నాకు తెలియదు కదా సార్ మీరు ఎవరు అసలు.
అవును.
ఎరా పేకాడుతున్నావా నువ్వు, మందు కొడుతున్నావా అనొచ్చా అండి నేను?
హ్మ్. హ్మ్.
అలా అంటే నిరూపించాలా వద్దా?
అవును. అవును.
అలా ఏదైనా అభియోగం చేయడం అనేది కాదు పాయింట్, నువ్వు నిరూపించాలి కదా.
నిరూపించాలి. హ్మ్. హ్మ్.
సీతాదేవిని రాముడు అలా నిప్పుల్లో దూకమన్నాడా? ఆవిడ ఏర్పాట్లు చేసుకుందా లోకానికి చెప్పడానికి?
అవును.
రాముడు ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఫోను అలా ఎత్తే టైంకి సెల్లలో నేను చూస్తున్నాను, ఎవడో గొర్రె ఏదో పెద్ద సోది రాసి పెట్టాడు.
అంటే హ్మ్. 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 హ్మ్.
సరే వాడికి రిప్లై ఇద్దాం అనుకున్నా, మీకు ఫోన్ వచ్చింది. ఇంక సరే, విషయం ఏంటంటే, నేను ఈ భూమి మీద ఏ హిందూ అయినా, నేను మీరు ఎవరైనా చెప్పగలం ఏమని?
<chuckles> హ్మ్.
నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా
హ్మ్. హ్మ్.
అది వారి వారి వ్యక్తిగత ఇష్టానికి సంబంధించిన విషయం అని చెప్పగలం.
అవును.
ఒక క్రైస్తవుడు, ముస్లిం చెప్పగలరా?
చెప్పలేరు.
మీరు యేసుని అల్లా అని నమ్మకపోయినా అది మీ ఇష్టం అని
అవును.
చెప్పగలరా?
చెప్పలేరు. చెప్పలేరు.
దీనికి మన పెద్దలు ఒక మాట చెప్పారు.
ఖచ్చితంగా చెప్పలేరు.
ఒక ఆవిడ పిల్లలు లేక వేరే వాళ్ళ పిల్లోడిని ఎత్తుకుపోయింది.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ తల్లి కనిపెట్టి ఏమన్నా పిల్లోడిని ఎత్తుకుపోయిందని చెప్పేసి రాజుగారి దగ్గరికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
రాజుగారు అన్నారు, సరే ఈ సమస్య మనం తేల్చడం, ఇద్దరు తల్లులే కదా, ఆ పిల్లోడిని నిలువుగా సగం చేసేద్దాం, ఒక సగం ఒక తల్లికి, ఒక సగం ఒక తల్లికి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే అసలు తల్లి, వద్దండి నా కొడుకు ఎక్కడున్నా బాగుండాలి, పోన్లేండి, అలా చంపకండి అంది.
హ్మ్. ఆ!
ఎందుకని?
తల్లి ప్రేమ.
ఒరిజినల్ కాబట్టి.
హ్మ్.
అదే దొంగది ఉందే, అదేం మాట్లాడలే.
ఆ! హ్మ్.
వెంటనే రాజుగారు ఆవిడికి బుద్ధి చెప్పి ఈవిడికి బిడ్డనిచ్చాడు.
హ్మ్.
సనాతన ధర్మం ఒరిజినల్ మదర్ లాంటిది.
అవును.
ఎడారి మతాలు ఈ ఫేకు బోకు మతాలు, ఈ దొంగ తల్లి వేషం వేసుకున్న దొంగవి.
అవును.
అంటే నన్ను నమ్మాలి, నమ్మకపోతే వాళ్ళు నాశనం అయిపోయినా నాకు ఇష్టమే తప్ప వాళ్ళు బాగుండడం అనే దానికి వాళ్ళు ఒప్పుకోరు.
అవును. హ్మ్.
అలా కొన్ని కోట్ల మందిని చంపేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎడారి మతాలు భూమికి ఎంత భారమో చరిత్ర చూస్తే అర్థమైపోతుంది.
అవును.
ఏమండి, ఇప్పుడు ముగ్గురు మనుషులు ఉన్నారండి.
అవును. హ్మ్.
వాడు ఒకడు దేవుణ్ణి నమ్ముతాడు,
హ్మ్.
ఇంకొకడు దేవుణ్ణి ఎప్పుడో వాడు బుద్ధి పుట్టినప్పుడు వెళ్తాడు, వెళ్ళడు.
హ్మ్.
ఒకడు రోజు పూజ చేస్తాడు, ఒకడు ఎప్పుడో జన్మానికి ఒకసారి గుడికి వెళ్తాడు.
హ్మ్.
మూడో వాడు ఆ దేవుడు లేదు ఏం లేదు అంటాడు.
నాస్తికుడు.
అయినా ముగ్గురు స్నేహితులుగా ఉంటారు.
హ్మ్.
ఎందుకని? ముగ్గురు హిందువులు కాబట్టి.
అది. హ్మ్.
అదే ఇందులో ఒక క్రైస్తవుడు కానీ ముస్లిం కానీ ఉంటే ఆ స్నేహం ఉంటుందా?
హ్మ్. హ్మ్. మనసు చెడగొడతారు.
మీరు గమనించండి, మొన్న ఓపెన్గా ఓ పాస్టర్ పీటరో ఎవరో ఒక ఆయన
ఆ! ఆ!
ఏదో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ క్రైస్తవం సెక్యులరిజాన్ని ఒప్పుకోదు అని చెప్పాడు ఓపెన్గా నోటితో.
ఆ!
ఇంకొక ముస్లిము అదే చెప్పాడు.
హ్మ్.
ఈ సెక్యులరిజం అనేది ఒక ఎండిపోయిన చచ్చిపోయిన శవం, దీన్ని ఎవరు మోస్తున్నారు? మనమే మోస్తున్నాం.
అవును.
నేను మీ పేరేంటండి? రాము.
శ్రీరామ్. హ్మ్.
ఏమండి శ్రీరామ్ గారు అంటున్నాను నేను మిమ్మల్ని, చిన్నో పెద్దో.
అవును. అవును.
నువ్వేమో ఒరే పంతులు అన్నావు.
హ్మ్.
ఇంకెలా అండి, ఎంతసేపు మాట్లాడుతాను సార్ అలాగే? నేనేమంటే శ్రీరామ్ గారండి అంటే మీరు ఒరే పంతులు అంటే అసలు అది ముందుకెళ్తుందా?
అవును. హ్మ్. అనవసరం మనకు ఆ సంభాషణ అనవసరం కదా!
అవునా కదా?
హ్మ్.
అలాగా నేనేమో ఒక హిందువుగా నువ్వేదో సిలువును మొక్కుతుంటే నేను రెండు చేతులతో కుడి చేయిని ఎడమ హృదయం వైపు ఇలాగ మళ్ళీ ఇటువైపు పైకి కిందకి ఇలా నేను వాడిని గౌరవిస్తూ నేను అలా చేస్తే ఒక ముస్లిం కనపడితే సలాం అలైకుం అని నేనంటే మరి వాడు ఏంట్రా బొమ్మలు పూజ చేస్తారు అంటే
హ్మ్. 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 ఆ! మన దాన్ని మనం హ్మ్.
అది అసలు అందులో స్నేహం ఉందా?
వెటకారం ఉంటుంది. వెటకారం మన.
ఆలోచన.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఎడ్యుకేట్ కావాల్సిన వాళ్ళు హిందువులు,
అవును.
ఎడ్యుకేట్ చేయాల్సింది హిందువులే.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందా? ఈ ప్రపంచంలో హిందువులు మాత్రమే అందరూ బాగుండాలని కోరుకుంటారు.
అవును. అవును.
హిందువులు నమ్మే దైవాన్ని ఇతరులు నమ్మకపోయినా లోకా సంస్థ.
హ్మ్. సుఖినో భవంతు.
కాబట్టి ఎడారి మతాలు పెరిగితే మానవత్వం ఉండదు, దయ ఉండదు.
హ్మ్.
మీరు గమనించండి, ప్రపంచంలో ఆయుధాలు తయారు చేసే దేశాల్లో ఏ మతం ఉంది?
హ్మ్.
వాళ్ళ మతమే శాంతి మతం అయితే, వాళ్ళ మతమే ప్రేమ మతం అయితే ఇన్ని ఆయుధాలు ఎందుకు తయారు చేస్తున్నారు, అమ్ముతున్నారు?
హ్మ్.
ప్రేమ మతం కదా నాన్న, ప్రేమతో కదా గెలవాలి.
అవును. అవునవును.
ఎంత ప్రేమతో పాకిస్తాన్ పుట్టించారు, ఎంత ప్రేమతో బంగ్లాదేశ్ పుట్టించారు, ఎంత ప్రేమతో కాశ్మీర్లో ఉన్న లక్షల మందిని చంపేసి తరిమారు, ఇప్పుడు బంగ్లాదేశ్లో తగలబెడుతున్నారు.
నిజమే.
కాబట్టి స్పష్టంగా చెప్తాను, చెప్పు చేత్తో పట్టుకుని అన్ని మతాలు సమానం అంటే చెప్పు తెగుద్ది, నిరూపిస్తే 10 లక్షలు.
అవును. హ్మ్.
కాబట్టి మారాల్సింది ఎవరు?
మనమే.
కాబట్టి అసలు మీరు క్రైస్తవులు ఇలా ఏమన్నా అన్నా, ముస్లిం ఇలా ఏమన్నా అన్నా దాని గురించి అసలు చింతించద్దు.
హిందువులు.
ఎందుకంటే వాళ్ళ మస్తకానికి ఒకే పుస్తకం ఎక్కింది కాబట్టి వాళ్ళు అలా లో ప్రొఫైల్లో ఉండొచ్చు. కానీ ఏమీ చదవకుండా హిందూ అన్నీ ఒకటంటే వాడిని మీరు కొట్టకూడదు, <laughs> కానీ గడ్డి పెట్టాలి.
చింత అంటే స్వామి ఇప్పుడు మన అమ్మనంటే మనం ఊరుకోలేము. నాన్నలంటే ఊరుకోలేము. ఈ వీళ్ళు ఇప్పుడు కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళతో మాట్లాడితే మన దాన్ని మనం తగ్గించుకున్నట్టే.
ఆహా, నేను అనేది నాన్న, మీరు ఎవరితో మాట్లాడద్దు, పోట్లాడద్దు.
ఆళ్ళు హ్మ్.
మీకు కుదిరింది వాడు వింటే
హ్మ్. హ్మ్. హ్మ్.
వివరించు, వింటే వివరించు, లేకపోతే షట్.
హ్మ్.
నీకు అర్థమైందా?
హ్మ్.
వింటే వివరించు, లేకపోతే వదిలేసి. ఇంకో విషయం ఏంటంటే,
హ్మ్. స్వామి.
పొద్దున్న ఎవడో ఫోన్ చేశాడు.
ఆ!
అది ఎవరు బాబు అంటే, నా పేరు రవి, మా రాజమండ్రి, నేను హిందూనే, మీరు ఎందుకండి క్రైస్తవులను అలా అంటారు అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఆ మాత్రం స్మెల్ రాదా, వాడు హిందూ ముస్లిమో క్రిస్టియనో?
అవును.
నేను చెప్పాను, నాన్న ఇంకొకరిని అన్నాం, మాకేమన్నా సరదాయా,
హ్మ్. హ్మ్. అవును. బా చెప్పారు.
మాకు పనులు లేవా, మేము హోమం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, జపం చేసుకోవాలి.
బా చెప్పారు. హ్మ్. హ్మ్.
మీరు నమ్ముతారా, ఇప్పుడు రాత్రి 10 అవుతుందా,
అవును.
నాకు రెస్ట్ లేక అలా నేల మీద అలా పడుకుండిపోయాను.
అయ్యో!
నేల మీద పడుకుండిపోయాను. హఠాత్తుగా లేచి తలుపు తీస్తే మా ఇద్దరు అసిస్టెంట్లు వెధవలు పడుకున్నారు, దేవుణ్ణి వదిలేసి.
ఆ! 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 ఆ!
మీరు నమ్మండి, దేవుణ్ణి వదిలేసి పడుకున్నారు. నన్ను లేపండ్రా అని చెప్పి నేను చెబితే, పోన్లే గురుగారు పడుకున్నారుగా లేపద్దు అని ఎవరో చెప్పారు వాళ్ళకి వచ్చిన వాళ్ళు.
ఆ! హ్మ్.
పోనీ వాళ్ళు వచ్చినప్పుడన్నా లేపాలా?
<laughs> హ్మ్.
మరి ఒరే నన్ను లేపక మీరు పడుకుంటే దేవుడిని అలా వదిలేస్తే ఎలా అని మీ ఫోన్కు ముందు వాడిని పంపించాను స్నానానికి.
ఆ! ఆహాహా!
ఇప్పుడు స్నానం చేసి వచ్చి వాడు దేవుడికి నైవేద్యం పెట్టి హారతిచ్చి అలంకారం తీసి ఆ తెరేసి మళ్ళీ పడుకోవాలి, మరి పొద్దున్న లేవాలి.
హ్మ్. అవునవును.
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది స్వామి.
సో ఇప్పుడు అలా గాలికి వదిలేసినా దేవుడు మన ఏం పొడి చేయడుగా,
అవునవును. అది.
మన కాల్చేయడుగా.
అవును. లేదు.
నిద్రపోయామండి, దేవుడు నైవేద్యం పెట్టలేదు, చంపేస్తాడేటి?
హ్మ్. అంతే. అవును.
అది దైవం అంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు స్నానం చేసి వచ్చి దేవుడు నైవేద్యం పెట్టాడే, అది ప్రేమ అంటే, అది భక్తి అంటే.
హ్మ్. అవును.
ఆడేదో సెల్ల చూసుకుంటున్నాడు కుర్రోడు, వాడిని ఇప్పుడు రాత్రి ఇప్పుడు స్నానం చేయించి వాడితో చేయిస్తాను.
హ్మ్. హ్మ్.
వాడు గురూజీ నేను పడుకుంటాను అని అన్నాడు అనుకో, పోన్లే పడుకున్నాను నేను చేస్తా,
హ్మ్. అంతే. హ్మ్.
నాకు కొంచెం బాగులేదు అట్లా పడుకుండిపోయాను, లేకపోతే నేను నిన్న చాలా లేట్ అయింది, అర్ధరాత్రి అందరూ వెళ్ళాక సర్దుకుని అప్పుడు చేశాను.
హ్మ్.
చేయడం మానం. ప్రేమ అనేది అలా సహజంగా రావాలి,
అవును. అది మనకు మొదటి నుంచి అలవాటయిపోయింది కాబట్టి అది.
అది మన బ్లడ్లో ఉంది.
ఆ!
కాబట్టి మీరు ఎడ్యుకేట్ విన్న వాళ్ళకి చేయండి, లేకపోతే మనసుని ఏం పాడు చేసుకోకుండా చక్కగా మనకి రామాయణం, భగవద్గీత, భాగవతం, అన్నమయ్య కీర్తనలు, త్యాగరాజ కృతులు, రామదాసులు వారి పాటలు, కీర్తనలు అలా చక్కగా ఆస్వాదించండి.
హ్మ్.
భగవంతుడు పిలిచే వరకు ఆయన్ని తలుచుకుంటూ ఉండడమే మానవ జీవితానికి కర్తవ్యం. నైనా నేను మళ్ళీ పొద్దున్నే లేవాలి నాయనా.
అలాగే.
హరే కృష్ణ నాయనా, ఉండరా?
గురుగారు ఏమనుకోవద్దు. ఒక్క చిన్న సందేహం. మీకు చిన్న సందేహం. నేను చాలా ప్రయత్నం చేశాను కానీ ఎక్కడా దొరకలేదు నాకు.
ఏంటది?
రామాయణంలోని స్వామివారు ఆంజనేయ స్వామి వారిని ఒకటి పక్కకి ఇలాగా మిగతా మిగతా వానరసేనని నాలుగు పక్కలకి పంపిస్తారు కదా! అమ్మవారిని వెతకడం కోసం. అయితే ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే సుగ్రీవుడు సూర్యుని అంశ.
వాలిని పక్కన పెడితే సుగ్రీవుడు సూర్యుడు అంశ కాబట్టి సూర్యుడి కిరణాలు ఎక్కడెక్కడైతే పడతాయో అక్కడక్కడ ఏం జరుగుతుందో చెప్పగలిగే శక్తి ఉంది సుగ్రీవుడికి. అలాగే నువ్వు పలానా చోటుకి వెళ్ళి ఇక్కడ ఇది ఉంటుంది, నువ్వు పలానా చోటుకి వెళ్ళి ఇక్కడ ఉంటుంది, అది దాటిన తర్వాత ఇది ఉంటుంది, అది దాటిన తర్వాత ఇది ఉంటుంది అని మొత్తం భూభాగం అంతా వివరించారు ఆయన.
అవును.
అలాంటిది డైరెక్ట్ గా లంకకే పంపించకుండా మిగతా నాలుగు దిక్కులకి ఎందుకు పంపించినట్టు అనేది ఒక సందేహం నాకు. అదొక సందేహం నాకు. అది ఇప్పుడు కాదు, మీరు తర్వాత చెప్తారే, మీరు బాగా అన్నారు.
నాన్న వినండి,
ఆ,
మనిషి పరిమిత జ్ఞానం కలిగినవాడు, నరుడైనా వానరుడైనా.
ఆ, ఆ,
ఇది ఈశోపనిషత్తులో చెప్తారు.
ఆ,
ఇంద్రియాలు పరిమితమైనవి.
ఉమ్,
అర్థమైందా? అతని శక్తి ఉన్నప్పటికీ అతను దివ్యదృష్టి ఉన్నవాడు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే రామాయణం మనిషి ఆధారంగా జరిగింది.
ఉమ్, ఉమ్. ఆ, అవును.
కేవలం మనిషి.
అవును.
చాగంటి కోటేశ్వరరావు గారు మాట చెప్తారు ఏంటంటే, మనిషి అయి పుట్టిన ప్రతివాడు రాముడికి రుణపడి ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మానవులకి ఏమాత్రం విలువలేని కాలంలో మనుష్యుడు అతనేం చేస్తాడు అని చాలా నీచంగా ఏసరించబడిన కాలంలో మహావిష్ణువు మనిషిగా వచ్చి మనిషి విలువను పెంచిన కాలం అది.
అవును. ఉమ్, ఉమ్, అవును.
సో కాబట్టి మనిషికున్న పరిమితులతో రాముడు ఎందుకు ఏడ్చాడు? ఏడుస్తాడు యాజ్ ఏ హ్యూమన్.
అవును.
అలాంటి లిమిటెడ్ విషయాలతో ఇప్పుడు రాముడు సీతాదేవి ఎక్కడ ఉందో తెలీదా యాజ్ ఏ విష్ణు?
యాజ్ ఎ విష్ణు తెలుసు. ఆ, అవును.
కాబట్టి కానీ ఆయన రాముడు son of Dasharatha, husband of Sita అంతే, అలాగే ఉండాలి.
as a మనిషి. ఉమ్, అవును.
సో ఇక్కడ సుగ్రీవుడు అన్నీ చెప్పేస్తే రాముడు నేరుగా వెళ్ళిపోతే ఇంక స్టోరీ ఏముంది?
అలా అంటారా?
ఇందులో రాముడి ప్రేమ ఎలా వ్యక్తమవుతుంది?
ఉమ్,
ఇవన్నీ కాకుండా సీతాదేవి
ఉమ్, ఉమ్,
లక్ష్మణుణ్ణి అనుమానించింది, అవమానించింది కదా.
ఉమ్, అవును.
ఆవిడ తల్లి ప్రేమ అలా అనుమానించకపోతే లక్ష్మణుడు వెళ్ళడు కదా.
అవును.
వెళ్ళకపోతే రావణాసురుడు ఎలా వస్తాడు?
ఉమ్, ఉమ్,
రావణాసురుడు వధ ఎలా జరగాలి? ఎవరి వలన జరగాలి?
అవును. అమ్మవారి వల్ల జరగాలి.
మరి అమ్మ లేకపోతే బొమ్మే కదా అనే సినిమా.
అవును.
అవునా? నేను రెడీయా బంగారు?
అవును. అవును. ఉమ్.
నాన్న ఒకసారి లైన్లో ఉండవు, వాడికి చెప్తా. నాన్న అక్కడ పళ్ళు ఉన్నాయి చూడు, కుడి పక్క. నాన్న ఇట్లా నాన్న మళ్ళీ అవన్నీ తొక్కకు ఎందుకు, ఇగో నేను ఇస్తాను, ఇగో ఆ పక్కన లేదా కుడి పక్కన బొట్టు, నా లైన్ ఉండు, ఇదిగో పర్లే పర్లే నేను ఇస్తాను. నాన్న don't worry, అక్కడ వెనక్కి వెనక్కి కింద పడకుండా బొట్టు పెట్టుకో. పెట్టుకుని నాన్న వాడికి ఒక్క నిమిషం వివరిస్తాను. చాలు చాలు, ఆడబెట్టి నాన్న అక్కడ అటు నడు పక్కి, ఇదిగో ఆ గ్రీన్ కలర్ పక్కన పండ్లు ఉన్నాయి చూడు. అంత మూలగా గ్రీన్ కలర్ డబ్బా తీసుకో.
డబ్బా ప్రభు.
ఆ పైన గ్రీన్ కలర్ కవర్, అదే సంచ, అందులో డబ్బా ఉంది, ఆ డబ్బా తీసుకుని చూసావా ఇలా వివరించానో.
హుహుహు. విన్నానండి. <chuckles>
ఇప్పుడు నేను అలా వివరించకుండా గాలికి వదిలేస్తే నన్నేం వదిలేడు భగవంతుడు, నన్నేం చంపాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
1000 గొర్రెలు వస్తే అందులో 32 గొర్రెలు వాటా అడిగిన సైకోగాడి టైప్ కాదు.
<laughs> హ్మ్.
1000 మంది ఆడవాళ్ళని పట్టుకుని అందులో 32 మంది వాటా అడిగే
అవునండి. <laughs>
సో కాబట్టి దైవం అనేది చాలా గొప్ప విషయం, ఆధ్యాత్మికత అనేది చాలా గొప్ప విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మికతకి ఎడారి మతాలకి సంబంధం లేదు.
అవును.
అవి దారి దోపిడీ, దొంగల ముఠాలు అవి.
<chuckles> అవును.
దైవం అందరిలో ఉంటాడు, మనకున్న నొప్పి అందరిలోనూ ఉంటుందని భావించేటువంటిది కేవలం సనాతన ధర్మం మాత్రమే.
అవును. అవును.
ఒకసారి మళ్ళీ వాడిని ఎడ్యుకేట్ చేసి వస్తాను, లైన్లో ఉండు. చాలు మంత్రం చెప్పి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, పూర్తి మంత్రం వరకు అంత తిప్పి బయట పెట్టేసి అప్పుడు పూలు తీయాలి. ఓకేనా? అమ్మ మంత్రం చెప్పాలి, ఉట్టినే తిప్పుకోవడం కాదు, మంత్రం చెప్పాలి. నాన్న రాము
అయ్యా! అయ్యా! గురుగారు.
చూసావా?
బాగా వివరించారండి. నిజంగా చాలా బాగా వివరించారు ఆయనకసలు. ఆయన ఎవరో కానీ
<laughs>
బాగా వివరిస్తున్నారు.
ఇంకా చాలా చెయ్యొచ్చు, ఎంత చెయ్యొచ్చు.
హ్మ్.
అలా మనం భగవంతుడితో మమేకం అయిపోయి, ఇప్పుడు నేను నిన్ను వదిలేసి అక్కడికి వెళ్ళానా లేదా?
అవునవునవును.
ఇది ఆధ్యాత్మికత.
నేను గుళ్ళో పురోహితుడినండి. గొల్లపల్లి రఘునాథ స్వామి గొల్లపల్లి అని రఘునాథ స్వామి, రామచంద్ర స్వామి గుడిలోని అర్చకుడిని నేను.
నీకు ఇంక నీకు చెప్పేది ఏమిటి నేను?
ఆ! <laughs> లేదు. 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 అలా అని కాదు కానీ <clears throat> నా ఆవేదనంతా ఇదే. వాళ్ళ నోళ్ళు మూయించలేకపోతున్నాం. అది నా బాధ.
ఏం కాదు నాన్న, గుర్తుపెట్టుకో, ప్రతి కుక్క దగ్గర ఏనుగు ఆగదు.
హ్మ్.
నీ మాట వినేవాళ్ళు ఉంటే వివరించు,
హ్మ్. హ్మ్.
నీ మాట వినేవాళ్ళు ఉంటే వివరించు. తినేవాళ్ళకి కదా పెట్టేది మనం,
<chuckles> అవునండి.
అవునా?
అవును.
సో కాబట్టి మీ ప్రయత్నం మీరు కొనసాగించండి.
అవునవునవును.
వెనకాల రామచంద్రమూర్తి ఉన్నాడు.
హ్మ్.
అర్థమైందా నాన్న?
హ్మ్.
మళ్ళీ చేయి శుద్ధి చేసుకో. అదే అక్కడ పెట్టొచ్చాక, ఇప్పుడు కాదు. తిక్కలో అగరబత్తి బయట పెట్టిరా, పెట్టావా? చేయి శుద్ధి చేసుకో. ఆ తలుపు వేసేయి, తలుపు గడేసేయి. ఇప్పుడు మళ్ళీ చేయి శుద్ధి చేసుకుని గడేసేయి. వేసావా? ఇదిగో నాన్న, నువ్వు చేయి శుద్ధి చేసుకుని అప్పుడు ఆ పువ్వులు తీసేసి రామానుజుల వారికి, ప్రభుపాదుల వారికి, గురు మహారాజుకి ఆ పువ్వులు వాసన చూపించి, అప్పుడు ఆ పక్కన బకెట్ ఉంది చూడు, ముందు బకెట్ తీసి ఎదురుగా పెట్టుకో. నాన్న చెప్పండి నాన్న, మీరు చేయాల్సిన ప్రయత్నం చేయండి, ఓకేనా?
ఆ! హ్మ్.
నాన్న పొద్దున్నే లేవాలి. మీ